పిల్లలు, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు నిజాయితీకి లభించిన బహుమతి. ఒక గ్రామంలో రాజు అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా నిజాయితీగా కష్టపడి పనిచేసేవాడు. ప్రతిరోజు ఉదయం లేచి పొలం పనులకు వెళ్ళేవాడు. పొలం పనులు అయ్యాక సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఏమైనా ఎండు కొమ్మలు వాటిని గొడ్డలతో కొట్టి తెచ్చి వాటిని పట్టణంలో అమ్మేవాడు. ఎప్పుడూ ఖాళీగా ఉండకుండా కష్టపడుతూ ఉండేవాడు. ఒకరోజు ఉదయం లేచి పొలం పనులకు వెళ్ళి సాయంత్రం తిరిగి వస్తూ అలసటగా ఉంది అని ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఆ చెట్టు దగ్గర భూమిలో ఏదో మెరిసిపోతూ ఉంది. ఆ మెరిసే వస్తువును తవ్వి చూశాడు. అది ఒక బంగారు నాణెం. రాజు ఆశ్చర్యపోయాడు. ఇది ఎవరిదో తెలియదు, దీన్ని తీసుకువెళ్తే నేరం అవుతుంది, అందువల్ల ఏం చేయాలని అనుకున్నాడు. కొద్దిసేపు ఆలోచించాడు. మనకి వాడుకోవచ్చు, ఇది ఉపయోగపడుతుంది అనుకున్నాడు. కానీ తప్పు, ఇది మనది కాదు, ఇది గ్రామ పెద్దకి ఇద్దరు, ఎవరు పోతే వాళ్ళు తీస్తాడని మళ్ళా మనసు మార్చుకుని ఆ నాణెం తీసుకుని గ్రామ పెద్ద దగ్గరికి వెళ్ళాడు. గ్రామ పెద్ద దగ్గరికి వెళ్ళి బంగారు నాణెం చూపించాడు. గ్రామ పెద్దలు విచారణ చేసి అది కొంతకాలం తప్పిపోయిన వ్యాపారుడిదని గుర్తించారు. అతన్ని పిలిచి నాను ఆ బంగారు నాణెం వ్యాపారునికి అప్పచెప్పాడు. వ్యాపారుడు చాలా సంతోషించాడు. ఈ నాణెం ఎవరు తెచ్చారని తెలుసుకుని అతనికి తన దుకాణంలో మంచి జీతంతో ఉద్యోగం ఇచ్చాడు. కొంతకాలం రాజు వ్యాపారం అనుభవం పొంది చివరకు తను సొంత వ్యాపారం ప్రారంభించి మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాడు. రాజు నిజాయితీగా ఉండటం ద్వారా మంచిగా అభివృద్ధి చెందాడు.